పార్వతి అయితే అక్షయ్కి కొత్త బట్టలు తీసుకొని వచ్చి, అక్షయ్ నీ బర్త్డే అని కొత్త బట్టలు తీసుకున్నాను రా, ఇదా బెడ్ మీద పెడుతున్నాను వేసుకో అని చెప్పి పార్వతి అయితే ఆ బట్టలని బెడ్ మీద పెడుతూ ఉంటుంది. అలా బెడ్ మీద పెట్టి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే అవని అవని తీసిన బట్టలు అయితే వేసుకుని వస్తూ ఉంటాడు. ఇక అవని వాళ్ళ అత్తయ్య తెచ్చిన బట్టలని పక్కన పెట్టేసి అక్షయ్కి వేరే బట్టలు పెడుతూ ఉంటుంది. ఇక అది తెలియక అక్షయ్ అయితే వాళ్ళ అమ్మ తెచ్చిన బట్టలు అనుకొని అవని ఇచ్చిన బట్టలు వేసుకుంటూ ఉంటాడు. అది చూసి పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీడు అవని ఇచ్చిన బట్టలు వేసుకున్నాడు, నేను తెచ్చిన బట్టలు వేసుకోలేదు ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అక్షయ్ తెలియక వాళ్ళ అమ్మ ముందుకైతే వెళ్తూ ఉంటారు. ఇక అందరూ అక్షయ్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ మురిసిపోతూ ఉంటారు. ఇక అదే టైంలో అవని పార్వతికి ఫోన్ వచ్చేసరికి హలో ఎవరు అని అంటే, నేను మీ కొడుకు కాని కొడుకు అక్షయ్కి తెలి దగ్గర వాడిని అనేది అంటూ ఉంటాడు. అలా అనగానే ఎవరు అని అర్థం కాలేదు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటుంది పార్వతి. అదే అక్క, నీ కొడుకు కాని కొడుకు అక్షయ్ నీ కొడుకు కాదని నిజం తెలిసిన ఏకైక వ్యక్తిని నేనే అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పార్వతి. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అంటే, నిజం మాట్లాడుతున్నాను అక్కయ్య అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. నీ కొడుకు కాని కొడుకుకి ఏకైక అక్షయ్కి మేనమామని నేను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మేనమామని నేను ఎప్పుడైనా నీ కొడుక్కి నిజం చెప్పేయాలని అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. అలా అనగానే ఒకసారిగా పార్వతి షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు అక్షయ్కి నిజం తెలిస్తే పరిస్థితి ఏంటి అని అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది పార్వతి.